చేగుంట మండల కేంద్రంలో ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలంటూ ఏబీవీపీ ఆధ్వర్యంలో భిక్షాటన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ప్రశాంత్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల స్కాలర్షిప్లు మరియు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులను మానసిక ఆందోళనకు గురి చేస్తుందని, రాష్ట్రంలో దాదాపు 8,500 కోట్ల స్కాలర్షిప్ మరియు ఫీజు రియంబర్స్మెంట్లు పెండింగ్లో ఉన్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడిచినప్పటికీ ఇప్పటికీ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు మంజూరు చేయకపోవడం సిగ్గుచేటన్నారు. గత 2 సంవత్సరాలుగా స్కాలర్షిప్లు విడుదల చేయాలని విద్యార్థులు మొరపెట్టుకుంటున్నప్పటికీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తించడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే విద్యార్థుల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మరో తెలంగాణ ఉద్యమంలో స్కాలర్షిప్ల కోసం పోరుకు సిద్ధమవుతామన్నారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ, శివ, శ్రవణ్, విక్రమ్, రాజేష్, హేమంత్, దేవేందర్, జశ్వంత్, సంపత్, శరత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏబీవీపీ చేగుంట మండల కేంద్రంలో భిక్షాటన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఎందుకోసమంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇంతవరకు విద్యార్థులకి స్కాలర్షిప్లు విడుదల చేయలేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. దాదాపు 8,500 కోట్ల స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లను విడుదల కావాలి. స్కాలర్షిప్ల మీద ఆధారపడి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులంతా స్కాలర్షిప్ల మీద ఆధారపడి విద్యార్థులు విద్యను కొనసాగిస్తున్నారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యార్థులకు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను విడుదల చేయాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసినా సరే గతంలో కేసీఆర్కి ఏ గతి అయితే పట్టిందో ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా అదే పరిస్థితి పట్టేటట్టు చేస్తామని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. జై హింద్, జై భారత్.